ఆకాశం నుండి బ్రహ్మండమైన వర్షం కురిసింది. వెంటనే రోమపాదుడు ఋష్యశృంగుడికి నమస్కారం చేసి ప్రార్థించి అంతఃపురానికి తీసుకెళ్లి తన కుమార్తె అయిన శాంతని ఇచ్చి వివాహం జరిపించారు. కాబట్టి దశరథ మహారాజు ఆ ఋష్యశృంగుడిని పిలవడానికి అంగదేశానికి స్వయంగా వెళ్లాడు. అక్కడ 8 రోజులున్నాక వెళ్ళిపోతూ దశరథుడు రోమపాదుడితో ఇలా అన్నాడు. మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యముంది. కనుక నీ కూతుర్ని అల్లుడిని కూడా నాతో పంపలసినదిగా కోరాడు. రోమపాదుడు ఆనందంగా పంపించాడు. దశరథుడు చాలా సంతోషించి వాళ్లని అయోధ్యకి తీసుకువెళ్లాడు. అలా కొంతకాలం గడిచాక ఒకనాడు దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుడను. నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానము కలగకుండా ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడుతోందో పాపాన్ని పరిహరించుకోడానికి వేదము చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యాగాన్ని మీరు నాతో చేయించాలి అని పాదములు పట్టి ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు. యాగము చెయ్యాలనే ధార్మికమైన బుద్ధి నీకు ఎప్పుడైతే కలిగినదో ఆనాడే నీకు మంచి జరగడం మొదలయ్యింది. కావున వీడు సూరులు లోకముచేత కీర్తింపబడి నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. చైత్రమాసములో చిత్రమాసములో వచ్చే పౌర్ణమి నాడు యాగాశ్వాన్ని తీసుకుని వచ్చి ఒక స్తంభానికి కట్టిదానికి ప్రోక్షణ, స్నాశన విమోచన చేశారు. ఇంకా కొన్ని ఇతరమైన క్రతువులు చేశాక ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టారు. అది అలా ఒక 12 నెలలు తిరుగుతుంది. దాని వెనకాల మహాశూరులైన వారు వెళతారు. ఆ అస్యం తిరిగివచ్చేలోపు అంటే పాల్గుణ మాసములో వచ్చే అమావాస్యకి రాజు యాగశాల ప్రవేశం చెయ్యాలి కాబట్టి దశరథ మహారాజు ఋష్యశృంగుడిని, వశిష్ఠుడిని పిలిచి యాగము ప్రారంభించాల్సిందిగా కోరాడు. ఆ యాగానికి ఇతర దేశాల నుండి రాజులను, ప్రజలను, జానపదులను, వేద బ్రాహ్మణులను, విద్యాంసులను ఆహ్వానించాడు. వచ్చిన వాళ్లందరికీ భోజనాలు పెట్టారు. పల్లెటూర్ల నుండి వచ్చిన వాళ్లని అశ్రద్ధగా చూడకండి, భోజనం పెట్టేటప్పుడు అందరికీ శ్రద్ధగా వడ్డించండి అని వశిష్ఠుడు చెప్పాడు. 10 మంది భోజనం చేసేటప్పుడు కొంతమంది కామక్రోధములకు లోనై అనరాని మాటలు మాట్లాడితే మీరు నవ్వి వచ్చేయండి, పట్టించుకోకండి. భోజనం చేయుటకు పంక్తిలో కూర్చున్నవాడు అతిథి రూపంలో ఉన్న సాక్షాత్తు భగవంతుడు కాబట్టి మర్యాదలకి ఎటువంటి లోటు రాకూడదు అని వశిష్ఠుడు ఆజ్ఞాపించాడు. అలాగే జనక మహారాజు, కాశిరాజు, రోమపాదరాజు, కైకేయరాజుని పిలవడానికి ఎవరినో కాకుండా స్వయంగా మంత్రులనే వెళ్లమని చెప్పి అందరికి విడిది ఏర్పాటు చెయ్యండి అని ఆదేశించాడు. అలా వచ్చిన వాళ్లందరికీ భోజనాలు పెడుతున్నారు. అక్కడికి వచ్చినవాళ్లల్లో వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, స్త్రీలు, చిన్ని చిన్ని పిల్లలు ఉన్నారు. భోజనం చేస్తున్నప్పుడు వాళ్లంతా ఆహా, భోజనాలు ఏమీ రుచిగా ఉన్నాయి అని అంటున్నారు. ఇంత రుచికరమైన భోజనాలు మళ్లీ ఎప్పుడు తింటామో అని అనుకుంటున్నారు. దశరథ మహారాజు వారందరిని చూసి, ఇంకా తినండి, ఇంకా తినండి అంటున్నాడు. వచ్చిన వాళ్లందరికీ ధనము, వస్త్రములు దానము చేశాడు దశరథుడు. వచ్చినవాళ్లందరూ, ఆహా, ఎంత చక్కని భోజనం పెట్టావు రాజా, ఎంత గొప్ప వస్త్రాలు ఇచ్చావయ్యా, నీ కోరిక తీరి నీకు సుపుత్రులు కలిగి నీ వంశము ఆచంద్ర తారార్కంగా వర్ధిల్లుతుందని ఆశీర్వదించి వెళ్లారు. ఆ యాగశాలని చాలా అద్భుతంగా నిర్మించారు. యాగశాలలో 21 యూపస్తంభాలని పాతారు. మారేడు కర్రలతో చేసినవి, మోదుగు కర్రలతో చేసినవి 6, చండ్ర కర్రలతో చేసినవి 6, దేవదారు కర్రలతో చేసినవి మరియు శ్లేష్మాతక కర్రతో చేసినది ఒకటి ఉంటుంది. దశరథుడు శుక్ల యజుర్వేదానికి చెందినవాడు కనుక దానికి అనుగుణంగా ఆ యాగశాలని నిర్మించారు. ఎంతో శాస్త్రయుక్తంగా ఆ యాగము జరుగుతుంది. చివర్లో ఆ యాగాస్వాన్ని తీసుకుని వచ్చి ఆ యూపస్తంభానికి కట్టారు. పట్టమహిషి అయిన కోసల్య 3 కత్తులతో ఆ యాగాస్వాన్ని వరించింది. ఆ రోజు రాత్రి కోసల్య ఆ గుర్రం పక్కన పడుకొని ఉండాలి. మరుసటి రోజున ఈ యాగము చేయించిన ఋత్విక్కులకి రాజు భార్యలని దానము చేయాల్చి ఉంటుంది. మొదట పట్టమహిషిని, ఉపేక్షిత భార్యను, ఉంపుడుగత్తెని, చివరిగా ఫాలాకలిని దానము చేస్తాడు. ఆ ఋత్విక్కులు ఆ నలుగురు భార్యలని తిరిగి రాజుకి ఇచ్చేస్తారు. అప్పుడు ఆ రాజు తన భార్యలను తీసుకుని ఆ ఋత్విక్కులకి ద్రవ్యాన్ని, ధనం దానము ఇస్తాడు. ఇప్పుడు ఆ గుర్రం శరీరంలో నుండి నవ జంతువుల కడుపులో బొడ్డు కింద ఉండే ఉల్లిపొర వంటి కొవ్వు ని తీసి ఆ అగ్నిలో వేశారు. ఆ వపజగ్నిలో కాలుతున్నప్పుడు వచ్చే ధూమాన్ని రాజు పీల్చాలి. దీనినే అశ్వమేధయాగము అంటారు. అలా పీలిస్తే తనకి సంతానము కలగకుండా ఏ పాపం అడ్డుపడుతుంది, ఆ పాపం పోతుంది. చివరగా ఆ గుర్రం శరీరంలోని మిగతా భాగాలని ఆ హోమములో హవిస్సుగా సమర్పిస్తారు. దశరథ మహారాజు తన రాజ్యాన్ని అశ్వమేధయాగము చేయించిన ఋత్విక్కులకి దానము చేశాడు. అప్పుడు వారు, మేము ఈ భూభారాన్ని వహించలేము, నువ్వు రాజువి, నువ్వే పరిపాలించాలి అని ఆ రాజ్యాన్ని తిరిగి రాజుకి ఇస్తారు. దక్షిణలేని యాగము జరగకూడదు కనుక దశరథ మహారాజు ఆ ఋత్విక్కులకి 10 లక్షల గోవుల్ని, 100 కోట్ల బంగారు నాణాలని, 400 కోట్ల వెండి నాణాలని దానము చేశాడు. అక్కడికి వచ్చిన మిగతా బ్రాహ్మణులందరికీ 1 కోటి బంగారు నాణాలని దానము చేశాడు. ఋష్యశృంగ మహర్షి లేచి, ఓ రాజా, నీకు సంతానము కలగడం కోసం నేను ఆధర్వవేదంలో చెప్పబడిన ఒక బ్రహ్మాండమైన ఇష్టిని చేయిస్తాను. అదే పుత్రకామేష్టి యాగము అని చెప్పి ఆ ఇష్టి చెయ్యడం ప్రారంభించారు. ఆ ఇష్టి జరుతున్నప్పుడు అందులో తమ తమ భాగాలని పుచ్చుకోడానికి దేవతలు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు మొదలైనవారు అందరూ వచ్చి నిలబడ్డారు. అప్పుడు బ్రహ్మగారు కూడా అక్కడికి వచ్చారు.
అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, పితామహ, మీరు ఆ రావణుడి తపస్సుకి మెచ్చి ఆయనకి అనేక వరములు ఇచ్చారు. మీరు ఇచ్చిన వరముల వలన గర్వం పొందివాడు ఈనాడు సృష్టి ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నాడు.